చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది.
మనందరి ప్రియతమ నాయకులు, మనందరికీ ఆంజనేయ స్వామి అంటే ఎంత భక్తిభావమో మన నాయకుడు నారా chandrababu naidu గారంటే కూడా అంతే భక్తిభావంతో మనము ఆయన్ను ఆరాధిస్తూ ఉంటాం. అట్లాంటి అధినేత ఈరోజు మన గ్రామానికి ఎవరైనా ముఖ్యమంత్రి హోదాలో నేమకల్లకు వచ్చారా? ఎప్పుడూ రాలేదు.
నేమకల్లు గ్రామానికి వచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశం మనకు రావడం మనందరి అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. మరి మన నాయకుడు మన దగ్గరికి వచ్చాడు. ఇక్కడే నేమకల్లు ఉంతకల్లు మధ్యలో భవిష్యత్తులో ఒక రిజర్వాయర్ నిర్మాణం చేపట్టాలనేది మా అందరి ఆశ. దాన్ని నెరవేర్చమని మన నాయకుడికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాయదుర్గం అంటే chandrababu naidu గారికి ప్రత్యేకమైన ప్రేమాభిమానాలు ఉన్నాయి. అందుకనే 2014-19 మధ్యకాలంలో ఏ నియోజకవర్గానికి ఇవ్వనంత పెద్ద ఎత్తున 4,500 కోట్ల రూపాయల నిధులిచ్చి మనందరినీ కూడా ఆదుకున్న నాయకుడు మన నాయకుడు నారా chandrababu naidu గారు. మళ్ళా 5 సంవత్సరాల దుష్టపాలన తర్వాత ఒక మంచి నాయకుడు, దేశం మెచ్చే నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి ఆయన నాయకత్వంలో అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం బాగుపడతాయి, బాగుంటాయని బలంగా నమ్ముతా ఉన్నాం. అనంతపురం జిల్లాకు వరప్రసాదం లాంటి మల్యాల నుంచి జీడిపల్లి వరకు హంద్రీనీవా తొలి దశ విస్తరణ కార్యక్రమాలను త్వరలోనే చేపట్టడానికి chandrababu naidu గారు ఇప్పుడే సంసిద్ధులై ఉన్నారనే విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. అదే పూర్తయితే అక్కడి నుంచి మనకు భైరవాని తిప్ప ప్రాజెక్టుకు నీళ్ళు వస్తాయి. అట్లాగే ఉరవకొండ, రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాలకు 36A package కింద దాదాపు 64,000 ఎకరాలకు సాగునీరు అందేదానికి అవకాశం వస్తుంది. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తుండడంతో పాటు రాయదుర్గం నియోజకవర్గం ఎడారి దిశగా తన ప్రయాణాన్ని సాగిస్తున్న అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ ఎడారి నివారణ కోసం గతంలో chandrababu naidu గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కొన్ని కార్యక్రమాలు చేశారు. మళ్ళా మన నాయకుడు ముఖ్యమంత్రిగా వచ్చారు కాబట్టి ఈ ప్రాంతంలో ఎడారీకరణ ప్రక్రియ ఆగిపోతుందని నేను బలంగా నమ్ముతా ఉన్నా. ఇవే కాకుండా మా నేమకల్లుకు వచ్చారు సార్, ఇక్కడ బీసీలు అధికంగా ఉన్నారు. బీసీ బాలురకు ప్రత్యేకంగా ఒక ఆశ్రమ పాఠశాల ఏర్పాటు చేయాలని, అట్లాగే ఒక పిహెచ్సి ఇవ్వాలని, ఈ ఆంజనేయ స్వామి గోపురానికి 3,75,00,000 రూపాయలు డబ్బులు ఇవ్వాలని, ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు అన్నీ పూర్తి చేయడానికి దాదాపు 5 కోట్ల రూపాయల నిధులు ఇవ్వాలని మీకోసం, మీరు బాగుండడం కోసం నేను మరి దైవ సమానులైన chandrababu naidu గారికి విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే సారు మీతో మాట్లాడడానికే ఇక్కడికి వచ్చారంత దూరం నుంచి కాబట్టి మీరు సారు మాట్లాడితే బాగుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గౌరవనీయులు పూజ్యులు మన రాష్ట్ర ప్రగతికి దిశానిర్దేశం ఇచ్చేటువంటి వ్యక్తిగా మన అందరి అభిమాన నాయకుడిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి, రెవెన్యూ శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారికి, స్థానిక శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అధికారులకు, సోదర సోదరిమణులు, పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈరోజు కరువు ప్రాంతంగా ఉన్నటువంటి అనంతపురం జిల్లా మీద ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని, ప్రేమాన్ని చూపుతూ మన ప్రాంతం పట్ల నిత్యం ఎన్నో నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఎప్పటికీ రాయలసీమ వాసులు రుణపడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సార్, ఈ మధ్యనే మీరు చూపిన చొరవతోటి 2014లో అరటి పళ్ళు సాగు చేసేటువంటి రైతన్నల కోసం మొట్టమొదటిసారిగా మనం ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తే అరటి బాగా మంచిగా ఇంకా పైకి వెళ్తుందని చెప్పేసి మీరు ఆలోచన చేసి మొట్టమొదటిసారిగా 20 టన్నులతోటి మొదలుపెట్టినటువంటి అరటి సాగు ఎక్స్పోర్టు ఈ మధ్య కాలంలో వారం క్రితమే ఒక బనానా ఎక్స్ప్రెస్ ట్రైన్ని స్టార్ట్ చేసి దాదాపుగా 1,00,000 టన్నుల అరటి సాగుని మన విదేశాలు పంపించే స్థాయికి ఎదగడానికి ప్రత్యేకమైన కృషి చేసినటువంటి నారా chandrababu naidu గారికి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు.